చెడు మీద మంచి సాధించిన విజయమే దీపావళి పండుగ అంతరార్థం. ఈ పండుగ రోజున ప్రతి ఇల్లు దీపాలతో కళకళ్లాడుతూ ఉంటుంది. అమావాస్య చీకటిని పారద్రోలే వెలుగుల వేడుకైన దీపావళి గురించి కొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆశ్వయుజ బహుళ త్రయోదశి నుంచి కార్తీక శుద్ధ విదియ వరకు ఐదు రోజుల పాటు దీపావళి పండుగను జరుపుకుంటారు. ఆశ్వయుజ మాసం అంటేనే విజయమాసం. అధర్మం మీద ధర్మం విజయకేతనం ఎగురవేసే మాసం ఇది. ఈ నెల శరన్నవరాత్రులతో ప్రారంభమవుతుంది. ఈ మాసంలోని తొలి పది రోజులు జగజ్జనని నర్తించి మహిషాసుర సంహారం చేస్తే, మాసాంతంలో చతుర్దశి నాడు సత్యభామా సమేత శ్రీకృష్ణుడు నరకాసుర సంహారం చేసి విజయ దుందుభి మోగిస్తాడు. ఇద్దరు రాక్షసుల సంహారంతో సర్వలోకాలు ఆనంద దీపాలు వెలిగించిన రోజీది. అంతేకాదు, రావణ సంహారానంతరం శ్రీరాముడు సతీ సమేతుడై దీపావళి నాడే అయోధ్యకు తిరిగి వచ్చాడు. ఈ సందర్భంగా అయోధ్య నగర ప్రజలందరూ దీపాల వరుసలతో సీతారాములకు స్వాగతం పలికారు. పంచపాండవులు అజ్ఞాతవాసం ముగించి హస్తినకు తిరిగి వచ్చింది కూడా ఈ దీపావళి రోజునే. వామనుడు బలిచక్రవర్తిని పాతాళానికి పంపించింది కూడా ఈ దీపావళి రోజునే. బలిచక్రవర్తి ఏడాదికి ఒక్కసారి అంటే దీపావళి రోజున భూమి మీదకు వచ్చి తన ప్రజలను తనివితీరా చూసుకుంటాడని నమ్మకం. అందుకే కేరళీయులు ఈ పండుగను బలి అమావాస్యగా జరుపుకుంటారు. ఇవన్నీ దాదాపు అందరికీ తెలిసిన కథలే. అయితే దీపావళి పండుగ రోజున శ్రీ మహాలక్ష్మి దేవిని పూజించడం వెనుక కూడా ఓ కథ ఉంది. ఒకసారి దూర్వాస మహర్షి ఇంద్రుడి వద్దకు వెళ్ళాడు. ఇంద్రుడు దూర్వాస మహర్షిని గౌరవించి అతిథి మర్యాదలు చేశాడు. ఆ ఆతిథ్యానికి మెచ్చిన దూర్వాస మహర్షి తన తపశ్శక్తితో ఒక హారాన్ని సృష్టించి దాన్ని ఇంద్రుడికి బహుమతిగా ఇస్తాడు. ముల్లోకాలకు అధిపతినైన నాకు ఇలాంటి హారాలు ఒక లెక్కనా అనే అహంకారంతో ఇంద్రుడు ఆ హారాన్ని తన దగ్గర ఉన్న ఐరావతం మెడలో వేసేస్తాడు. ఆ ఐరావతం తన తొండంతో హారాన్ని లాగి కాలి కింద వేసుకుని తొక్కేస్తుంది. అది చూసిన దూర్వాస మహర్షి ఆగ్రహంతో, నీకు ఈ మూడు లోకాల ఆధిపత్యం ఉందనే కదా అహంకారం, అది పోతుంది పో అని శపిస్తాడు. దాంతో ఆధిపత్యం కోల్పోయిన ఇంద్రుడు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్లి తన సమస్యను చెప్పుకొని పరిష్కారం అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక జ్యోతిని వెలిగించి దాన్ని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా తలచి పూజించమని సూచిస్తాడు. ఈ సూచనల ప్రకారం అమ్మవారిని ఆరాధిస్తాడు ఇంద్రుడు. దాంతో శ్రీ మహాలక్ష్మీదేవి సంతోషించి ఇంద్రుడికి మూడు లోకాల ఆధిపత్యాన్ని తిరిగి వచ్చేలా చేస్తుంది. అప్పుడు ఇంద్రుడు శ్రీ మహాలక్ష్మిని, తల్లి, నువ్వు కేవలం శ్రీహరి వద్దనే ఉండడం న్యాయమా? నీ భక్తులను కరుణించవా అని ప్రశ్నించాడు. నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభీష్టాలకు అనుగుణంగా విజయాన్ని కోరేవారికి విజయలక్ష్మిగా, విద్యార్థులకు విద్యాలక్ష్మిగా, ఐశ్వర్యాన్ని కోరి ఆరాధించే వారికి ధనలక్ష్మిగా, కోరికలు నెరవేర్చే వరలక్ష్మీదేవిగా అభయమిస్తాను అని అమ్మవారు ఇంద్రుడికి సమాధానమిస్తుంది. అందుకే దీపావళి పండుగ రోజున దీపం జ్యోతిః పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అంటూ సాయంత్రం సమయంలో దీపాలు వెలిగించి శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తారు. మీకు మీ కుటుంబ సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు.